ఇది జనసేన గెలిచాక, ఆంధ్రప్రదేశ్లో గెలిచాక మొదటి ఆవిర్భావ సభ.
Yes sir.
ఏంటి హైదరాబాద్లో కూడా హడావుడి చేస్తున్నారు, ఏంటి మీ మీ ఫీలింగ్స్ ఏంటంటే?
యాక్చువల్లీ అందరికీ నమస్కారం సార్. ముందుగా పీపుల్స్ మీడియాకి, People Media News కి మా జనసేన తరపు నుంచి మేము జరుపుకునే ఈ యొక్క ఆవిర్భావ సభకి మీరు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం. నా పేరు సాయిరాం గౌడ్, సనత్ నగర్. ముందుగా జనసేన ఆవిర్భావ దినోత్సవం అనేది మాకు ఇప్పుడు ఈ రోజు నుంచి వచ్చింది కాదు, గత పన్నెండు సంవత్సరాల నుంచి మేము జరుపుకుంటున్నాం. కానీ ఈ ప్రత్యేకత ఏంది అంటే మా పవన్ కళ్యాణ్ గారు సి డిప్యూటీ సీఎంగా అవ్వడం వల్ల ఇంకా ఇది ఇంకా చాలా ప్రత్యే ప్రత్యేకంగా మాకు జరుపుకోవడం జరుగుతుంది. ముందుగా మేము ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని ఇంకా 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 చాలా బాగా చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నాము. ముందుగా ఏంటంటే ఇది తెలంగాణ ఆంధ్ర పార్టీ కాదు, ఇది మొత్తం ఓవరాల్గా నేషనల్ పార్టీ కాబట్టి జనసేన అనేది ఒక నేషనల్ పార్టీ లెవెల్లో కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి పది సంవత్సరాలు కష్టపడి మా పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యారో, భవిష్యత్తులో కూడా తెలంగాణలో కూడా మేము ఏ విధంగా అయినా సరే అధికారాన్ని మేము చేపడతామని చెప్పి మేము తెలుపుకుంటున్నాం సార్. ముందుగా ఏంటంటే మా ఒక జనసేన అనేది తెలంగాణలో చాలా యాక్టివ్గా ఉంది. మేము ఇంకా దాన్ని చాలా చాలా బాగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.
అంటే ఇక్కడ పో ఇక్కడ కూడా తెలంగాణలో కూడా పోటీ చేసే అవకాశం ఎప్పుడుంది?
తెలంగాణలో ఈ జిహెచ్ఎంసీ నుంచి నైంటీ నైన్ పర్సెంట్ స్టార్ట్ అవ్వదు సార్. ఏదున్నా సరే మా అధిష్టానం నిర్ణయం ప్రకారమే మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇంకా ఇంకా యాక్టివ్గా ఎట్లా అయితే ఆంధ్రాలో ఏ విధంగా అయితే సార్ అనుకున్న అచీవ్మెంట్ రీచ్ అయ్యారో అలాగే తెలంగాణలో కూడా మాకు చాలా యాక్టివ్నెస్ ఇచ్చి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మా శంకర్ గౌడ్ గారిని, మహేంద్ర గారిని, రాజాలింగం గారిని మేము కోరుకుంటున్నాం సార్.
ఓకే. ఏంటంటే జనసేన తెలంగాణలో కూడా విస్తరిస్తున్నారా ఏంటి? అంటే
ఆహాహా. అన్న అందరికీ జనసేన ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మీ పీపుల్ మీడియాకు కూడా జనసేన తరపున ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జనసేన పార్టీ స్థాపించి ఈరోజు దాదాపు పదకొండు సంవత్సరాలు కావస్తుంది. కావున తెలుగు రాష్ట్రాల ప్రజలకు కూడా జనసేన ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ జరుపుకుంటున్న ఆవిర్భావ దినోత్సవ ముఖ్యంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒక అచీవ్మెంట్, ఆయన ఎన్నో సంవత్సరాల కష్ట ఫలితము ఈరోజు మనము ఒక పండుగలా జరుపుకుంటున్నాం తెలుగు రాష్ట్రాలలో. అటు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే పిఠాపురంలో ఈరోజు దాదాపు ఒక పదిహేను లక్షల మందితోటి ఆ కార్యక్రమాన్ని ఆవిర్భావ దినోత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది. అలాగే ఈ తెలంగాణలో కూడా మన జనసేన పార్టీని బలోపేతం చేయాలని ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లు అలాగే రాష్ట్ర స్థాయి నాయకులు కూడా మమ్మల్ని మిగతా ఈ కాన్స్టిట్యున్సీలో జరుపుకోమని తెలియజేయడం జరిగింది. అందుకనే ఈరోజు మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ముందు ముందు కూడా పార్టీని తెలంగాణలో మరింత బలోపేతం చేయవలసిందిగా ప్రతి ఒక్క జనసేన నాయకులకి కార్యకర్తలకు కూడా కోరుతున్నామన్న. జై జనసేన.
అంటే ఇక్కడ పోటీ చేసే అవకాశం ఎప్పుడుంది అంటారు?
ఉందన్న, కంపల్సరీగా ఉందన్న. తెలంగాణలో జనసేన పోటీ చేసే అవకాశం నూటికి నూరు శాతం ఉందన్న. భవిష్యత్తులో కంపల్సరీగా ఇప్పుడు కాకుండా కానీ ముందు ముందు తెలంగాణ అసెంబ్లీ స్థానాలు కొట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మన చూసుకుంటే కనుక కూకట్పల్లి నియోజకవర్గం చూసుకుంటే దాదాపు నలభై వేల ఓట్లు ఓటు బ్యాంక్ ఉంది మనకి. అలాగే మన సికింద్రాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ పోటీ చేసినప్పుడు దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల దాకా ఓటు బ్యాంక్ వచ్చింది. మల్కాజ్గిరి నుంచి రెండు వేల పంతొమ్మిది పోటీ చేసినప్పుడు దాదాపు ఒక ముప్పై వేల దాకా ఓటు బ్యాంక్ ఉంది. సో మనకు భవిష్యత్తులో కూడా ఓటు బ్యాంక్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ముందు ముందు పార్టీ బలోపేతం చెందుతుంది.
అంటే బీజేపీతో కలిసే పోటీ చేసే అవకాశం ఉందా? సింగిల్గా?
అది పార్టీ అధిష్టానం నిర్ణయించుకుంటుంది అన్న. కళ్యాణ్ గారు నిర్ణయ నిర్ణయిస్తారు పోటీ చేయాలా ఏందన్నది. దాని మీద నిర్ణయం అంటే ఏది డిసిషన్ తీసుకుంటే దాని మీద కట్టుబడి ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాం అన్న.
ఓకే అండి, thank you.